మెదక్ జిల్లా చేగుంట మండలంలో యూరియా కొరత రైతులను రోడ్డెక్కేలా చేసింది. క్యూ లైన్లలో రైతులు రాస్తారోకోలో కూర్చున్న రైతులు నినాదాలు చేశారు. 3 రోజులుగా ఎరువులు అందకపోవడంతో సోమవారం గాంధీ చౌరస్తా వద్ద రైతులు రాస్తారోకో చేపట్టారు. ఇటీవల 440 బస్తాల యూరియా మాత్రమే రావడంతో కొంతమందికి పంపిణీ కాగా మిగతా రైతులు నిరాశకు గురయ్యారు. తెల్లవారుజామున నుంచే రైతులు రైతు వేదిక వద్ద టోకెన్ల కోసం చేరగా యూరియా రాకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రధాన కూడలి వద్ద బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అరగంట పాటు సాగిన రాస్తారోకోతో హైదరాబాద్ నిజామాబాద్ రహదారులపై వాహనాల రాకపోకలు దెబ్బతిన్నాయి. సమాచారం తెలుసుకున్న ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి రైతులతో మాట్లాడి వ్యవసాయ శాఖ అధికారుల సహకారంతో మంగళవారం యూరియా సరఫరా చేస్తామని హామీ ఇవ్వడంతో రైతులు రాస్తారోకో విరమించారు.
ఒక్కలోడికి 550 సంచి వస్తే 550 సంచుల 400 సంచులు టోకెన్ రాసి 150 సంచి.
మొగలు రావాలంటే వాళ్ళకు వాళ్ళది వాళ్ళు కూడా మేము తిరుగు. వీడికి వస్తే ఉపవాసం ఇప్పుడు పొద్దుగాల వచ్చి ఈయనే ఉండాలి. ఇక ఉండి ఉండి వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇప్పుడు మర్ర కొడుతుర్రు. పెద్ద పెద్ద వాళ్ళకేమో పాయింట్లు బుషోట్లు, తెల్లగా ఉన్న వాళ్ళకేమో ఇస్తారు. మేము నల్లగా ఉన్న వాళ్ళకేమో మాకు ఇయ్యరు. మేము చేసేందుకు చేయకెందుకు?
నాటేసిన నుంచి వరకు యూరియా లేదు. ఇది ఏంది? ఏం ప్రభుత్వము, ఏం రాజకీయం ఇది? ఏంది? అధికారులు ఏం చేస్తున్నారు? వస్తుంది కాడికి పోతే దుఃఖం వస్తుంది. పొలాల కాడికి పోతే ఏంటికి వ్యవసాయం చేసుకునేది కదా మేము, ఇంకా వేరే చేసేది కాదు కదా. మన అగ్రికల్చర్ మేడం 50 సంచులు ఉన్నాక ఊరు ఇయ్యలే. ఆమె రేపు రావాలి. 2 గంటలకు వచ్చి ఈడ ఉన్నాం మేడం.
రాత్రి 2 గంటలకు వచ్చి ఈడ ఉన్నాము.
ఇప్పటి వరకు కూడా యూరియా లేదు, ఆ మేడం అగ్రికల్చర్ మేడం లేదు, ఎవరు లేరు.
రాత్రి నుంచి 3 గంటల నుంచి
ఇప్పుడు టైంకి ఏమో యూరియా లేదని చెప్పి అంటున్నారు.
మొన్న వస్తే మొన్న లేదా, నిన్న వస్తే నిన్న లేదు. ఇవాళ సోమవారం రోజు వస్తానని చెప్పి శుక్రవారం దాకా రావాలి. మా రైతు పరిస్థితి ఏంది? మన రైతులను పట్టించుకునే వాడే లేడు. ఆ? ఓట్లు వచ్చి ఓట్లు అన్నప్పుడు
గవర్నమెంట్ ఎంప్లాయీస్ టైంకు వస్తుందని చెప్తారు, ఎప్పుడో ఒకసారి.
సంచి 700 సంచి వస్తుంది. 550 సంచి వచ్చినా కానీ 300 టోకన్లు, 400 టోకన్లు ఇచ్చి 150 సంచి ఇంకేడికి అమ్ముతున్నావు? ఏ ఫర్టిలైజర్ వాడు ఓడికి ఇస్తుండు? ఎవరికి ఇస్తుండు? 300 టోకన్లు, 400 టోకన్లు అవుతుడు. నువ్వు 650, 550 సంచి వస్తాయి, ఎవరికి ఇస్తున్నావు? ఏం చేస్తున్నావు నువ్వు? దొంగతనం అమ్ముకున్నావు. నీకేమో అగ్రికల్చర్ మేడం ఏమో నీ ఇష్టం ఉన్నవానికి మూడు సంచులు రాస్తావు, లేకపోతే ఒక సంచి రాస్తావు. అంటే నీ ఇష్టమా? మేము పిచ్చోళ్ళమా? రైతులం పొట్టలకు వచ్చినాయి, మొత్తం ఈయన దాకా వచ్చినాయి. ఏడదాలుకోవాలి ఈనాక, ఈనాక ఏడదాలుకోవాలి. బుక్కాలే మేము. అప్పుడు బుక్కాలే, ఇప్పుడు లేదు, అప్పుడు బుక్కాలా?
వెళ్ళిపోతుంది ఊరి. ఒకడు 10 ఎకరాలు నాటేసుకుంటూ 2 నెలలు టైం అయింది. ఇప్పుడు ఊరి అంతా పొట్టగా ఉంది. ఇప్పుడు ఊరి ఏం చల్లుకోవాలి? ఎట్లా మేము మా బతుకు ఎట్లా? ఏ రెడ్డి వాడు వచ్చి లైన్లో నిలబడతలేరు. మొత్తం పేద పేద కుటుంబం ఏమో రోడ్ల మీద వస్తున్నాం. ఏంటో పక్క పక్క గల్లి, పక్క గల్లి ఊరియా పోతాయి. వందల వందల ఎకరాలు వేసుకున్న వాళ్ళకు, 4 ఎకరాలు, 3 ఎకరాలు వేసుకున్నానికి యూరియా ఉండదు. ఇది ప్రభుత్వం, ఇది రాజకీయం. ఇంత
మన రైతులను పట్టించుకునే
ఈ